హాయ్ ఫ్రెండ్స్, చూసారా వేరుశనగకాయ పప్పులు పచ్చడి చేయబోతున్నాను. ఇవి వేగాయి అన్నమాట, పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్తంత జీలకర్ర వేసుకొని అది వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా వాడేంత వరకు వేగించుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా బాగా వాడాయండి. చూసారా, బాగా వేగినాయి. ఇప్పుడు మనం టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేగించుకోవాలి. చూసారా, టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేగించుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా బాగా పై లేయరు పైకి వచ్చేంత వరకు వాడ్చుకోవాలన్నమాట. టమాటా మీద తొక్కు పైకి వచ్చేది విడిపోవాలి. అప్పుడు దాకా వాడితే చూసారా టమాటా కూడా వాడిపోయింది అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. మనకి చట్నీకి అవి చల్లారేలోపు మనకి చల్లారిపోవాలి కాబట్టి ఈలోపు మనము ఎగ్ ఫ్రై చేసుకుందాము. టమో వేరుశనగకాయ చట్నీ అండ్ ఎగ్ ఫ్రై అనమాట ఈరోజు మాకు. చూసారా, ఒక బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. దానిలో ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను అనమాట. చూసారా, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అన్నీ వేగించుకోవాలి. అందులో తగినంత సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి అన్నమాట ఎగ్ ఫ్రైకి. కొంచెం వాడాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి కలర్ఫుల్గా. ఇంకా కారం ఏమి వేయనండి, కారంకి బదులు మనం పచ్చిమిర్చి వేసుకున్నాను సన్నగా కట్ చేసి. ఇంకా కారం అవసరం ఉండదన్నమాట. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు కారం వేసుకోవాలి. చూసారా, ఇంక మనం ఎగ్స్ వేసుకోవచ్చు. నాలుగు ఎగ్స్ దీనిలో తీసి పెట్టుకున్నాను అన్నమాట. ఓపెన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి చిన్న మంట మీద వేగించుకుంటే బాగా వస్తుంది. చూసారా, ఇప్పుడు కలుపుకోవాలన్నమాట.
చూసారా, ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇప్పుడు వేసిన పల్లి పచ్చడి చేసుకుందాము. చూసారా, అన్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా వేసుకోకూడదు అనమాట. కొంచెం కచ్చా పచ్చాగా వేసుకుంటేనే పల్లీలు మనకి నోటి కింద పడుతూ ఉండాలన్నమాట, ముక్కలు ముక్కలుగా, లేదంటే టేస్ట్ అనిపించదు. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక పోపు వేసుకుందాము. లైట్గా పసుపు కూడా వేసుకోవాలి. సరే, గ్యాస్ కింద ఆపేసేసుకొని ఇలా మనం మిక్సీలో వేసుకున్న పచ్చడి అంతా దీనిలో వేసుకోవాలి. చూసారా, పల్లి పచ్చడి రెడీ అయిపోయింది. అండ్ ఎగ్ ఫ్రై నచ్చితే ట్రై చేయండి. Okay, bye.